హలో అందరికీ నచ్చిన మెచ్చిన ఆమ్లెట్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఎవరికండి ఆమ్లెట్ అంటే ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టం ఉండే ఉంటుంది. సో 3 ఎగ్స్తో 5 ఆమ్లెట్స్ ఎలా తయారు చేసుకోవాలో ఆ విధానం అయితే తప్పకుండా స్టిల్ ఎండ్ వరకు వీడియో చూస్తే మీకైతే తప్పకుండా అర్థమైద్ది, చాలా బాగుంటుంది. ఇంకా 3 ఎగ్స్తో 5 ఆమ్లెట్స్ అంటే అందరికీ ఇక అసలు చెప్పలేం కదా. సో తప్పకుండా చూడండి. ఇప్పుడైతే నేను వైట్ మాత్రమే, అంటే ఎగ్స్లో 2 పార్ట్స్ అనేవి ఉంటాయి కదా, ఎల్లో వైట్. వైట్ అనేది విడిగా తీసుకొని ఇలా విస్కర్తో బాగా బ్లండ్ చేసుకుంటే ఎక్కడో అడుగునున్న వైట్ సోనంతా పైకి వచ్చేసింది. సో దాన్ని అయితే బాగా వేడి చేసుకున్న పెనం మీదకి మనం వేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని వేసుకున్న తర్వాతకి ఎల్లో పార్ట్ని కూడా కొంచెం మిక్స్ చేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకొని దాన్ని కూడా దాని మీద స్ప్రెడ్ చేసుకొని చూస్తున్నారు కదా వేసుకోవాలి. వేసుకొని అలా 5 ఆమ్లెట్స్ అయితే వేసుకోవచ్చు. ఇలా బ్లండ్ చేయడం వల్ల 5 ఆమ్లెట్స్ అయితే వస్తాయి. సో మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మై ఛానల్ని వాచ్ చేయండి. Thank you for watching.